ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తిరుమల తిరుపతిలో తీవ్ర అపచారం జరిగింది, మండిపడుతున్న భక్తులు. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. తిరుమలలో అపచారం, శ్రీవారి ఆలయ మాడవీధుల్లో యువకుడు చేసిన పనికి అంతా షాక్ అయ్యారు. తిరుమలలో షాకింగ్ ఘటన వెలుగులోకి వచ్చింది. ప్రముఖ పుణ్యక్షేత్రమైన తిరుమలలోని కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకునేందుకు నిత్యం వేలాది మంది భక్తులు తరలివస్తారనే విషయం తెలిసిందే. అయితే తిరుమలలో ఓ యువకుడు వీరంగం సృష్టించిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. రెండు రోజుల క్రితం ఓ యువకుడు మద్యం తాగి శ్రీవారి ఆలయ మాడవీధుల్లో హల్చల్ సృష్టించాడు. అంతేకాకుండా ఆ క్రమంలో అక్కడే ఉన్న ఓ మహిళతో గొడవకు కూడా దిగాడు. అర్ధరాత్రి మహిళతో పాటు ప్రశ్నించిన విజిలెన్స్ సిబ్బందితోనూ యువకుడు గొడవకు దిగాడు. అంతటితో ఆగకుండా తాను మద్యం తాగుతానని, కావాలంటే ఇక్కడే మద్యం కూడా అమ్ముతానంటూ ఆ యువకుడు సంచలన వ్యాఖ్యలు చేశాడు. దీంతో ఆ ఘటన ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఈ క్రమంలో తిరుమలలో అపచారం చోటు చేసుకుందని అధికారుల తీరుపై భక్తులు మండిపడుతున్నారు. ఈ ఘటనపై పోలీసులు యువకుడిని అదుపులోకి తీసుకున్నారు. ఈ క్రమంలో అతనిపై కేసు నమోదు చేసినట్లు తెలిపారు. అయితే దీనికి సంబంధించిన వీడియో సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. ఈ ఘటన అయితే కనుక రెండు రోజుల క్రితం జరిగిందంటున్నారు. అయితే ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. తిరుమల మాడవీధులలో మద్యం తాగి హల్చల్ చేయడమే కాకుండా అడిగిన వారిపై తిరిగి గొడవ పడ్డాడు. విజిలెన్స్ సిబ్బందితో కూడా యువకుడైతే గొడవకు దిగాడని చెప్తున్నారు.